హలో అండి, welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో రాయలసీమలో బాగా దొరికి అనపగింజలతో కర్రీ చేసి చూపిస్తానండి. ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఇది పూరీలో కానీ సంగట్లో కానీ చాలా బాగుంటుంది. చూడండి, వీటిని అనపకాయలు అంటాం మేము. ఎక్కువగా రాయలసీమలోనే బాగా దొరుకుతాయి. అన్ని ఏరియాస్లో కొంచెం దొరకవండి. వీటితో చేయని వెరైటీనే లేదు. మిక్స్చర్ చేసుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు, హల్వా కూడా చేస్తారండి దీంతో. గ్రీన్గా ఉండే వాటిని తీసి పొట్టు తీసి పితుక్కొని దాని తర్వాత హల్వా చేస్తారు. ఇవాళ మన వీడియోలో అయితే నేను ఇక్కడ పూరీ కర్రీ చేశానండి. ఒకటి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను కాయ ఎలా ఉంటుంది అని. చూడండి, లోపల ఈ విధంగా గింజలు ఉంటాయన్నమాట. మీకు చిక్కుడుకాయలాగా ఉంటుంది చూడ్డానికి. గింజలన్నింటినీ ఒలిచి పెట్టేసుకొని కర్రీ చేసుకోవచ్చు. ఇక్కడ పూరీ ప్రిపరేషన్కి 2 స్పూన్ల బొంబాయి రవ్వను తీసుకొని కొద్దిగా నీళ్లు వేసి నానబెట్టుకోవాలండి. నానబెట్టిన రవ్వ వేయడం వల్ల బాగుంటుంది, క్రిస్పీగా కూడా వస్తాయి పూరీలు, బాగా కలుస్తుందన్నమాట. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూడండి. ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు టమోటా లేదా 2 చిన్న సైజు తీసుకోవాలి. చిన్న సైజు అయితే 2 టమోటాలు తీసుకోండి. వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి, కొద్దిగా చింతపండు అయితే సరిపోతుందండి. ఎక్కువైతే పులుపు వస్తుంది కాబట్టి ఇంతవరకు వేసుకోండి. నీళ్ళలో నానబెట్టి పెట్టాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, తిరుగువాతలో వేయడానికి ఒక ఉల్లిపాయ, అనపగింజల్ని నీళ్ళల్లో వేసి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సర్ జార్లో ఫస్ట్ కొబ్బరి, పల్లీలను వేసి కొద్దిగా గ్రైండ్ చేయండి. దాని తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, చింతపండు నానబెట్టిందండి. ఉప్పు కారాల్ని మీరు కొంచెం మీకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని కుక్కర్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసి కొంచెంగా పసుపు, టమోటా ముక్కలు వేసేసుకోండి. అది కూడా కాసేపు ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు వేసి మరొక నిమిషం ఫ్రై చేయండి. ఇప్పుడు అనపగింజలు వేసుకోండి. అనపగింజలు కొంచెం పచ్చి వాసన వస్తాయండి కాబట్టి ఆయిల్లో ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, పచ్చివాసన వెళ్ళే వరకు. ఇది సంగట్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ.
ఇప్పుడు మసాలా చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా పేస్ట్ని ఇక్కడ వేసేసి అందులో కూడా మనం అన్నీ పచ్చివే వేసాం కాబట్టి అది కూడా ఒక 4-5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేమ్ అంతా. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం అంటుకుపోతుంది. కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత కూర కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోండి. మరీ పలుచగా చేసుకోకండి, చాలా నీళ్ళగా ఉంటే బాగుండదు ఈ కర్రీ. ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుందండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు కారాల్ని అడ్జస్ట్ చేసుకోండి, తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కుక్కర్లో మూత పెట్టేసి 2 నుంచి 3 విజిల్స్ పెట్టుకుంటే కర్రీ ఫినిష్ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పూరీ ప్రిపరేషన్ చూద్దామండి. ఇక్కడ నేను గోధుమ పిండితోనే పూరీలు చేస్తున్నాను. ఒక 10 పూరీలకి కలుపుకుంటున్నాను. ఉప్పు యాడ్ చేసుకోండి. ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వ కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకునేసేయండి. సాల్ట్ ఆ రవ్వ అంతా బాగా కలిసిపోవాలి. దాని తర్వాత నీళ్ళను కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి పూరీ పిండిలాగా బాగా కలిపేసుకోండి. ఇక్కడ మీకు ఒక టిప్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే నేను పూరీ ప్రిపరేషన్ని కూడా చూపిస్తున్నానండి. రవ్వ వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి పూరీలు. క్రిస్పీగా అంటే మనకు పొంగుతుంది కదండి, ఆ పొంగిన పూరి చాలాసేపటి వరకు అట్లే ఉంటుందన్నమాట. కొద్దిగా నూనె వేసుకొని చేతులకు అప్లై చేసుకొని బాగా ఒత్తుతూ కలిపేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. అలా సాఫ్ట్గా చేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి, ఆరిపోకుండా. ఇప్పుడు కర్రీ ఉడికిందేమో మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. 3 to 4 whistles వచ్చిన తర్వాత కర్రీ బాగా ఉడికిపోతుందండి, గింజలంతా బాగా ఉడికిపోతాయి. చూడండి, కొంచెం ఆయిల్ వేసినా సరే పైకంతా కుక్కర్లో చేసుకుంటే ఇదే అండి బెనిఫిట్, ఆయిల్ బాగా పైకి వస్తుంది కొంచెం ఆయిల్ వేసినా సరే. కర్రీని డిష్ అవుట్ చేసేసుకొని ఇప్పుడు పూరీ ప్రిపరేషన్ని చూద్దాం. పూరీలోకి చాలా బాగుంటుందండి. మీకు ఇంత గట్టిగా వద్దనుకుంటే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. పూరీలు చేసుకుంటారు కదండి మీరు ఈ విధంగా, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అలాంటప్పుడు చాలా పూరీలు చేస్తూ ఉంటాం కదా, మనం ఒకరే చేసుకోవాలి, హెల్ప్కి ఎవరు లేరు అనుకున్నప్పుడు నేనైతే ఇట్లే చేస్తానండి. ఇక్కడ నీట్గా ఉండే వైట్ పేజెస్ బుక్ ఉంటుంది కదా పిల్లలది ఏదైనా, కొద్దిగా మనం అందులో గోధుమ పిండి వేసేసి ఇట్లా నేను చూపిస్తున్నాను కదండి వీడియోలో, ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క పూరిని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అతుక్కుపోకుండా ఉంటాయి. మనకు ఏరియా కూడా ఎక్కువ ఆక్యుపై అయిపోకుండా ఒకే బుక్లోనే మనము 15 నుంచి 16 పూరీలు పెట్టేసుకోవచ్చండి ఈజీగా.
ఎక్కువసేపు నిలబడే పని లేకుండా కూర్చొని మనం పూరీలు ఈ విధంగా రుద్దేసుకోవచ్చని ఆ టిప్ షేర్ చేసుకున్నానండి. కడాయిని పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పూరీలు కాల్చుకుంటే బాగా పొంగుతాయండి. నూనె బాగా వేడిగా ఉండాలి, అప్పుడే బాగా పొంగుతాయి. అంతే అండి, వేడివేడిగా పూరీలు కాల్చుకొని కర్రీతో తిన్నామంటే చాలా బాగుంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.